క్రీడలు మానసిక ఉల్లాసాన్ని కలిగిస్తాయని బీఆర్ఎస్ సీనియర్ నాయకులు ఈర్లపల్లి రాజు అన్నారు. చందుర్తి మండలం మలయాళ గ్రామంలో మలయాళ క్రికెట్ అసోసియేషన్ ఆధ్వర్యంలో రాజన్న సిరిసిల్ల జిల్లా స్థాయి క్రికెట్ టోర్నమెంట్ ను ఈర్లపల్లి రాజు, మాజీ సర్పంచ్ గొట్టు లక్ష్మీనారాయణ కలిసి ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ టోర్నమెంట్ లో 30 జట్లు పోటీ పడినట్టుగా తెలిపారు. ఫస్ట్ ప్రైజ్ ఈర్లపల్లి రాజు 20,000, సెకండ్ ప్రైజ్ మాజీ సర్పంచ్ గొట్టు లక్ష్మీనారాయణ 10,000 ప్రకటించారు. క్రీడాకారులు గెలుపోటములు సమానంగా స్వీకరించాలన్నారు. ఈ కార్యక్రమంలో సర్పంచ్ గొట్టు లక్ష్మీనారాయణ, ఉప సర్పంచ్ గౌతమి శ్రీనివాస్, నులుగొండ వెంకటేష్, నుండి శ్రీనివాస్, పొలాస సంతు, ప్రేమ, గొంటి క్రాంతి, హేమంత్, సతీష్, నరేష్ క్రీడాకారులు పాల్గొన్నారు.
మల్యాల గ్రామంలో క్రికెట్ టోర్నమెంటు జిల్లా స్థాయిలో పాల్గొన్న క్రీడాకారులందరికీ పేరు పేరున ధన్యవాదాలు. ఎందుకంటే రోజు రోజు క్షీణించిపోతున్న పరిస్థితుల్లో మరి యూత్ అంతా కష్టపడి ఇంత ఎండల మరి దీన్ని డెవలప్ చేయాలన్న ఆలోచనతోని మరి ఈ ఎండకైతే చాలా కష్టము, కానీ దాన్ని వాళ్ళు లెక్క చేయకుండా ఇంత పెద్ద ఎత్తున ఇటువంటి కార్యక్రమాన్ని నిర్వర్తించడము చాలా శుభసూచకము. ఎందుకంటే ఇది ఒక మనకే కాదు, మన తర్వాత ఉన్న పిల్లలకు కూడా ఆదర్శం అవుతుంది. మరి కొంతమంది ఏమనుకుంటారు అంటే చదువుతుండు చదువుకే ముఖ్యం అనుకోవద్దు, చదువుతో పాటు క్రీడలు కూడా అవసరం. మరి క్రీడలల్లా చదువు కన్నా ఎక్కువ క్రీడల్లో రాణించిన వారికి మంచి మంచి ఉద్యోగాలు వస్తాయి. కాబట్టి మరి మీతోనే కాకుండా మీ వెనుక పిల్లలను కూడా ఉత్సాహపరిచి వాళ్ళను కూడా ఇన్వాల్వ్మెంట్ చేసి వాళ్ళను కూడా మంచి క్రీడాకారులను చేయాలని చెప్పి మనం కోరుకుంటున్నాం.
ఎందుకంటే మరి ఇక్కడ ఏ వసతులు అయితే పెట్టుకోలేదు. మరి దాదాపు 43, 44 ఎండలు ఉన్నాయి. మరి అందులో మీరు ఇబ్బంది పడకుండా చూడాలి, నీళ్లు కూడా లేవు. మరి ఇటువంటి ఆయన అరేంజ్ చేసుకోరు. ఎందుకు అని అంటే ఆటలాడి ఆ నీళ్ళు ఏమైనా కూల్ వాటర్ తీసుకొచ్చుకున్నా వెంటనే అదే ఆ స్ఫూర్తితో నీళ్లు తాగొద్దు. ఒక 10 నిమిషాలు రెస్ట్ తీసుకున్న తర్వాత కూల్ వాటర్ తాగండి. మరి ఇంత పెద్ద ఎత్తున మీరు మా మల్యాల గ్రామంలో క్రీడాకారులు ఇంత పెద్ద ఎత్తున మరి క్రికెట్ టోర్నమెంట్ పెట్టిన దానికి మీకు అందరికీ పేరు పేరున మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. మరి ఈరోజు ఇది ఒకటే కాదు, రేపు రాబోయే రోజుల్లో క్రికెట్ కానీ, వాలీబాల్ కానీ, కబడ్డీ కానీ.
మల్యాల క్రికెట్ యూత్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఈరోజు చందుర్తి మండలం మా మల్యాల గ్రామంలో జిల్లా స్థాయి క్రికెట్ టోర్నమెంట్ను ఈరోజు ప్రారంభించడం జరుగుతుంది. నిర్వాహకులు ఈ టోర్నమెంట్ను చాలా బ్రహ్మాండంగా ఏర్పాటు చేసి మల్యాల ప్రాంతంలో ఇంత పెద్ద ఎత్తున నిర్వహిస్తున్నందుకు నిర్వాహకులకు అభినందనలు తెలియజేస్తూ, ఈ క్రీడలో పాల్గొన్నటువంటి క్రీడాకారులందరూ కూడా గెలుపు ఓటములను సహజంగా తీసుకొని ప్రతి ఒక్కరు కూడా గెలవాలని, ఓడిన వారు కూడా నిరుత్సాహపడకుండా నెక్స్ట్ మ్యాచ్ లో గెలిచే విధంగా ప్రయత్నించాలని, అదేవిధంగా ఈ నిర్వహిస్తున్నటువంటి క్రీడల్లో కూడా ఎంత ఎండల్లో కూడా ఇంత పెద్ద ఎత్తున క్రీడాకారులు వచ్చారని చెప్తున్నారు. వారందరికీ కూడా ఆల్ the best తెలియజేస్తూ అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు.